Hi అండి, welcome to my channel Haris world. నేను మీ హారిక. బిర్యానీస్ అనేసరికి ఎన్ని వెరైటీస్ ఆఫ్ బిర్యానీస్ అయితే టేస్ట్ చేస్తుంటాము. మరి ఈ రోజైతే కొంచెం డిఫరెంట్గా స్పెషల్ బిర్యానీని మీకు చూపించబోతున్నాను. jackfruit dum biryani. అదేనండి, పనసకాయతో చేసే దమ్ biryani. ఇది ఐ విజన్కి, బోన్ హెల్త్కి చాలా మంచిది. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళే ముందు వీడియోనైతే ఎండ్ వరకు చూసారంటే, ప్రతిదీ each and every step follow అయ్యారంటే మంచి టేస్టీ రెసిపీని అయితే మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించవచ్చు. ముందుగా పచ్చి పనసకాయని తీసుకొని రెండు భాగాలుగా చేసి ఒక భాగం మాత్రమే ఈ పనసకాయ దమ్ biryani చేయబోతున్నాను. కట్ చేసే ముందు కత్తికి చేతులకు కూడా బాగా నూనె అనేది అప్లై చేయాలి. ఇప్పుడు పనసకాయకున్న పై పొట్టును తీసేసి పసుపు కొద్దిగా నూనెని అప్లై చేసి పనసకాయకంతా బాగా అప్లై చేయాలి. ఇలా అప్లై చేశారంటే ఈ పనసకాయ అనేది నల్లగా అవ్వకుండా ఉంటుంది. బిర్యానీకి కొంచెం ముక్కల్లా కనపడితే బాగుంటుంది కాబట్టి అరంగుళం ముక్కల దాకా కట్ చేసుకోవాలి. పనసకాయని కట్ చేయడం కొద్దిగా కష్టమైన పని కాబట్టి పెద్ద కత్తి ఉంటే సులభంగా అవుతుంది. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు శుభ్రంగా కడిగి ఒక మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకోవాలి. బిర్యానీకి ముందుగా పనసకాయ ముక్కల్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి. దానికోసం పనసకాయ ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, మూడు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ పెరుగు, గట్టి పెరుగును ఎంచుకోండి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. నేను ఇప్పుడు చూపించిన మసాలా అంతా కూడాను రుచికి తగ్గట్టుగా వేసుకోండి. మీరు కొంచెం కారం తక్కువ తింటుంటే మాత్రం కొంచెం తగ్గించుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవంతా కూడా మనం మ్యాగ్నేట్ చేసుకోవడానికి ఒక అరగంట సేపు పక్కనుంచాలి. బాస్మతి రైస్ని ఒక అరగంట సేపు నానబెట్టాలి. పావు కిలో బాస్మతి రైస్కి రెండు కప్పులు పనసకాయ ముక్కలు అయితే బిర్యానీకి కరెక్ట్గా సరిపోతుంది. బాస్మతి రైస్ లేదే ఉన్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, నార్మల్ రైస్ని కూడా యూస్ చేయొచ్చు. ముందుగా biryani కోసం అయితే ఈ మసాలానంతా సిద్ధం చేసుకుందాం. ఒక గిన్నెలో మూడు వంతులు నీళ్లు పోసుకొని biryani ఆకు, దాల్చిన చెక్క, మూడు లవంగాలు, ఇలాచి, చెక్క మొగ్గ వేసి, షాహి జీరా కూడా ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు. నాకైతే పెద్దగా ఇష్టం ఉండదు కాబట్టి అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ రుచికి తగ్గట్టుగా ఉప్పును వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసామంటే అన్నం అనేది చప్పగా లేకుండా ఉంటుంది. మూడు నాలుగు చుక్కలు నూనె కూడా వేశారు అంటే అన్నం పొడి పొడిలా ఆడుతుంటుంది. ఒకసారి నీళ్లు మరిగాక ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి ఉడికించుకోవాలి.
బియ్యం అనేది పూర్తిగా ఉడకనివ్వకుండా ఎనభై శాతం దాకా ఉడికించుకుంటే సరిపోతుంది. మనం తర్వాత బియ్యం దమ్ చేస్తాం కాబట్టి పూర్తిగా ఉడకనిచ్చాము అంటే మెత్తగా అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఉడికించుకున్నాక ఒక జాలీలో వేసి నీరంతా పోయేదాకా అన్నంని సపరేట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఉడికించుకున్న అన్నాన్ని పక్కన పెట్టి ఒక కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ నూనెని యాడ్ చేయాలి. నెయ్యి ఫ్లేవర్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయండి, కానీ నెయ్యి వేస్తేనే biryaniకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. biryani ఆకు, దాల్చిన చెక్క, మూడు లవంగాలు, రెండు ఇలాచి, కొద్దిగా జీలకర్ర వేసి ఒకసారి వేగనిచ్చాక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేసుకొని, మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. వేయించుకున్నాక ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. మూడు మీడియం సైజులో కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసి టమాటాలని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. పనస ముక్కల్ని విడిగా ఉడికించుకున్నామంటే సరిగ్గా ఉడకదు, అందులోనూ టైం పడుతుందండి. అందువల్ల ఇలా కుక్కర్లో వేసామంటే త్వరగా అయిపోతుంది. దీంట్లో నేను ఉప్పును యాడ్ చేయలేదు, ఎందుకంటే మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న పనస ముక్కల్లో ఉప్పును యాడ్ చేసాం కాబట్టి సరిపోతుంది. ఒకవేళ సరిపోలేదు అన్నప్పుడు ఉప్పుని యాడ్ చేసుకోండి. మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న పనస ముక్కల్ని వేసాక ఒక మూడు నిమిషాలు ఉంచామంటే టమాటాలకి ఈ ఫ్లేవర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఉంటుంది కదా, ఈ పనస ముక్కలకి అంతా పడుతుంది. మూడు నాలుగు నిమిషాలు అయ్యాక ఒక గ్లాస్ నీళ్ళని పోసుకొని ప్రెషర్ కుక్కర్లో మీడియం ఫ్లేమ్ మీద ఐదారు విజిల్స్ రానివ్వాలి. ఆవిరి పోయాక చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా నీళ్ళు అనేవి కూడా సరిపోయింది. అర గ్లాస్ నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ పనస ముక్క కూడా మెత్తగా ఉడుకుతుంది. మనం విడిగా ఉడికించుకునే దానికంటే ప్రెషర్ కుక్కర్లో అయితే త్వరగా అయిపోతుంది. పనసకాయ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మగ్గడానికి టైం పడుతుంది. biryani పాట్లో కానీ కడాయిలో కానీ ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె, నెయ్యి రెండుని యాడ్ చేసి మనం ముందుగా ఉడికించుకున్న పనసకాయ ముక్కల మిశ్రమం ఉంది కదా, అది కూడా వేసుకొని బాస్మతి రైస్ని యాడ్ చేసి చూసారా పొడి పొడిగా వస్తుంది. కొద్దిగా నూనె అనేది మన నీళ్ళలో యాడ్ చేసి అన్నాన్ని ఉడికించుకున్నామంటే చాలా పొడి పొడిలాడుతుంది. ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి దమ్ చేసుకుందాం. ఫ్లేమ్ని లోలో పెట్టి ప్యాన్ మీద ఈ గిన్నె పెట్టి దమ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగైనా దమ్ చేసుకోవచ్చు. కానీ పదిహేను నిమిషాలు ఉడికించుకున్నాము అంటే special tasty and healthy jackfruit dum biryani ready. వెంటనే కదుపుకున్నాము అంటే biryani అనేది పొలుకులన్నీ విరిగిపోతూ ఉంటాయండి. నేనైతే టైం లేదని చెప్పి త్వరగా కదిపేశాను, కానీ కదిపేటప్పుడు కొంచెం నిదానంగా కదుపుకోవాలి. అంతేనండి. ఎప్పుడు చేసే biryani కాకుండా ఇలా jackfruit dum biryani ఒకేషన్స్లో కానీ రిలేటివ్స్ వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి, అందరూ నచ్చుతారు. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్నైతే సపోర్ట్ చేయండి. Happy cooking.